మెదక్ నియోజకవర్గ పరిధిలో జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మొత్తం 142 గాను 15 గ్రామాల సర్పంచులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారని హనుమంతరావు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 2 ఏళ్లు కావస్తుంది. మేము ఇచ్చిన హామీలు మా 5 ఏళ్ల కాలంలో ఖచ్చితంగా అమలు చేస్తాం. 10 ఏళ్లు అధికారంలో ఉండి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమైంది బీఆర్ఎస్ ప్రభుత్వం. మాపై సోషల్ మీడియా వేదికగా బురద జల్లుతున్నారు. మరో 3 ఏళ్లలో మిగిలిన హామీలు నెరవేర్చుతాం. ఈ రోజు ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారని, అందుకు స్థానిక ఎన్నికల్లో ఏకగ్రీవం అయి నాయకులే నిదర్శనం అని అన్నారు.
పత్రికా సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అదేవిధంగా మెదక్ నియోజకవర్గం నుంచి దాదాపు 15 మంది యునానిమస్ సర్పంచ్లు కావడం జరిగింది. మరి అదే విధంగా ఇక్కడికి విచ్చేసిన ముఖ్య నాయకులు, నా ప్రియమైన కుటుంబ సభ్యులకు, అదేవిధంగా పెద్దలు మా ఇన్ఛార్జ్గా విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు, మెదక్ సిద్దిపేట జిల్లాల ఇన్ఛార్జ్గా విచ్చేసిన ముజాహిద్ అలీ ఖాన్ గారు, మా సోదరులు, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు, సీనియర్ మోస్ట్ నాయకులు మా సోదరులు అంజనేయులు గౌడన్న గారు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ నానమ్మ వాళ్ళ కళ్ళ ముందే చనిపోవడం జరిగింది, కాల్చి చంపారు. వాళ్ళ నాన్నగారిని రాజీవ్ గాంధీ గారిని సూసైడ్ స్క్వాడ్ మరి అక్కడ చంపడం జరిగింది LTT వాళ్ళు. ఇవన్నీ కూడా వాళ్ళ కళ్ళ ముందు చిన్న పిల్లలు ఉన్నప్పుడు భయప్రాంతులతోనే పెరిగినారు వాళ్ళు. ఇవాళ అప్రిషియేట్ చేయాలి, వాళ్ళు పదవులు ఎక్కడ అనుభవించిండ్రు, వాళ్ళు ఓన్లీ పార్టీకి సేవ చేస్తా ఉన్నారు. మరి అదేవిధంగా ప్రియాంక గాంధీ గారు still on today double bedroom అపార్ట్మెంట్లో ఉంటారు ఢిల్లీలో. ఇవన్నీ ప్రజలకు తెలుసు. అందుకే మా తరఫునే ప్రజలు మ్యాండేట్ ఇస్తా ఉన్నారు. మీరు ఎన్ని సోషల్ మీడియాలో పెట్టి, ఎన్ని ట్విట్టర్లలో పెట్టి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారో ప్రజలన్నీ కూడా గమనిస్తా ఉన్నారు. మీరు ఎంత చేసినా కూడా ప్రజలు మాకే మ్యాండేట్ ఇస్తా ఉన్నారు. ఇవాళ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ సర్పంచ్లు ఏ విధంగా దూసుకొస్తా ఉన్నారో అదేవిధంగా ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ మేమే కైవశం చేసుకుంటాం, 80% కైవశం చేసుకుంటామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి దీని తర్వాత రాబోయేది మార్చ్ ఏప్రిల్లో జిహెచ్ఎంసీ ఎన్నికలు వస్తాయి. ఎన్నికల్లో కూడా బ్రహ్మాండమైన మ్యాండేట్ ప్రజలు ఇవ్వబోతా ఉన్నారు. ఆల్రెడీ ఎగ్జాంపుల్ కంటోన్మెంట్, అదేవిధంగా జూబ్లీహిల్స్ అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏదేమైనప్పటికీ కూడా అటు కాళేశ్వరం నుంచి కార్రేజ్ వరకు లక్షలాది కోట్లు దోసుకున్న సంగతి తెలుసు. ఇవాళ ఒక సోషల్ మీడియాను మెయింటైన్ చేసుకుంటూ 500-600 మందిని కేటీఆర్ గారు అదే చేస్తా ఉన్నారు. మేము మంచి ఉద్దేశంతో మన గ్రేటర్ హైదరాబాద్ అంటే కూడా ఇది ఒక గ్లోబల్ సిటీ. ఇక్కడ అన్ని దేశాల వాళ్ళు ఉన్నారు, అన్ని ప్రాంతాల వారు ఉన్నారు. ఎక్కడ ఏదోటి క్రియేట్ చేసే ప్రయత్నం, డిస్టర్బింగ్ చేసే ప్రయత్నం తప్ప ఇంకొకటి కాదు. ఆ డిస్టర్బ్ చేసే ప్రయత్నం, ఒకరినొకరు విడగొట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పి కూడా మరి అన్ని రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మన రాష్ట్రం బాగుపడితే మనమే బాగుపడతాం. ఏ పార్టీలో కూడా ఉన్నా, అటు టీఆర్ఎస్లున్నా, బీజేపీలున్నా, సిపిఐలున్నా, సిపిఎంలున్నా, ఏ పార్టీలున్నా, టీడీపీలో ఉన్నా వాళ్ళందరూ మన రాష్ట్రం వాళ్ళే, మన కుటుంబ సభ్యులే. కాబట్టి ఇబ్బంది పెట్టొద్దు. మన రాష్ట్రం డెవలప్ అవుతే మన రాష్ట్రాన్ని మనం డెవలప్ చేసుకుందాం. మనం రాష్ట్రాన్ని కాపాడుకుంటే రాష్ట్రం మనను కాపాడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి పత్రికా సోదరులకు, మీడియా సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ఏవైనా నెగిటివ్ ప్రచారం చేసే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వకండి. ప్రజల్లో ఒక మెసేజ్ తీసుకుపోయి ఎంకరేజ్ చేసే విధంగా, అంటే దాన్ని చూసి ఇంకొకరు బాగుపడతారంటే దాన్ని హైలైట్ చేయమని చెప్పి కూడా మరి అన్ని పత్రికా సోదరులకు, అంటే ఏ పత్రిక అయినా కూడా, ఎందుకంటే ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క పత్రిక ఉంది, అంటే వాళ్ళు పైకెళ్ళి ఒత్తిడి చేస్తారు, ఇది మీరు చెయ్యాలి ఈ పార్టీకి. కొన్ని మనం మీడియాలు చూస్తూ ఉన్నాం, ఇక వాళ్ళు ఒకటే పాట ఒకటే లైన్ తీసుకుంటారు, వాళ్ళ గురించి వ్యతిరేకం తప్ప వేరే వాళ్ళ గురించి మాట్లాడరు. మీడియా అంటే ఒక రెస్పెక్ట్ ఉంది, ప్రజల్లో ఒక కాన్ఫిడెన్స్ ఉంది. కొన్ని మీడియాలేమో అన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వాస్తవాలు బయట పెడతారు. కొన్ని మీడియాలు ఎట్లా అయిపోయినాయంటే ఇక వన్ సైడ్ అన్నట్టు ఇంకా వాళ్ళకి ఏం పని ఉండదు. ఒకటే మైనంపల్లి ఏం చేస్తాడు క్రిటిసైజ్ చేద్దాం, ఆంజనేయులు గౌడ్ ఏం చేస్తాడు criticise. That's not right. Balance చేసుకుంటే, ఎందుకంటే మీది కూడా దాంట్లో మీ మైలేజ్ తగ్గుతుంది. రేపు మీ మీడియా మూతపడే విధంగా, రేపు మీడియా మూతపడితే దాంట్లో ఎంతో మంది